Hi to all, welcome back to my channel. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే please like, share, subscribe to our channel. So ఈరోజు ఏంటంటే మేము టెంపుల్కి వెళ్ళామండి. టెంపుల్కి ఎందుకు వెళ్ళామంటే హనుమాన్ వజ్రోత్సవం కనుక టెంపుల్కి వెళ్ళాము. సో ఈ వీడియో అనేది ఇంటి దగ్గర నుంచి నేను ఒకటి అనుకున్నానండి, తమలపాకులతో ఆంజనేయ స్వామికి మాల వేయాలి అనుకున్నాను.
సో ఈరోజు హనుమాన్ జయంతి కదా, శ్రీరామ అని ఇగో ఇవన్నీ.
సో ఇంటి దగ్గర మన ఇంట్లో తమలపాకులతో మన ఇంట్లో తమలపాకులు ఉన్నాయండి. ఆ తమలపాకులు తెంపి కడిగి అగో చూడండి శ్రీరామ అని యాభై ఒక్క తమలపాకులు శ్రీరామ అని రాసాము. నాకు మా చిన్న పాప కూడా హెల్ప్ చేసింది. సో కొంచెం వీడియో తీరా అంటే ఓన్లీ అప్పటికప్పుడు వెళ్ళి వీడియో తీసింది అంతే. తన తర్వాత నాకు చాలా హెల్ప్ చేసింది. శ్రీరామ రాయడము, కుంకుమ పెట్టడము, మాల కట్టేటప్పుడు ఇవి అంది ఇవ్వడము, ఇలా నాకు చాలా హెల్ప్ చేసింది మా పాప, మా చిన్న పాప.
మీకు కూడా మంచి జరగాలని కోరుకుంటున్నాను, దేవుడికి ప్రార్థిస్తుంటాను. ఇంట్లో పూజ అయితే అయిపోయింది, ఇంట్లో పూజ అయిపోయింది. ఇప్పుడు బయ టెంపుల్కి వెళ్ళాలి. అయిపోయింది, టెంపుల్కి వెళ్ళాలి. టెంపుల్కి వెళ్ళినప్పుడు కొంచెం వీడియో అనేది తీస్తా. అయ్యగారికి ఇచ్చేటప్పుడు అక్కడ పూజ జరిగినప్పుడు తీస్తా వీడియో. So bye.
So ఇప్పుడే మాల అనేది రెడీ అయింది. కట్టేటప్పుడు తీయలేదండి, ఎందుకంటే వీడియో తీసే వాళ్ళు లేరు, మా పా చిన్న పాప లేదు, తను నాకు హెల్ప్ చేసింది కాబట్టి తీయలేదు. సో మాల కట్టిన తర్వాత వీడియో అనేది తీస్తుంది చూడండి. ఇప్పుడు కట్టేసినాము, రెడీ అయ్యి టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాము.
So ఇప్పుడే టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోతుంది. నాకు నాకు
సో గైస్ మీకు కూడా. సో గైస్ ఇక్కడ శివుడు కూడా పెట్టారు.
సో గైస్, ఇక్కడ దేవుడు ఉన్నారు. గుడి చుట్టూ త్రీ టైమ్స్ తిరగాలి కదా, అందుకే వదిలేసి మళ్ళీ రెండు పెట్టుకొని ఇప్పుడు మళ్ళీ ఒక రౌండ్ తిరగాలి. ఇది సెకండ్ టైమ్. ఇది చెమటలో నీళ్ళు అనుకోకండి, నీళ్ళు. త్రీ టైమ్స్ తిరిగేసి దేవుడి దగ్గరికి వెళ్ళాలి. నా చేతులు చూసారు ఫ్రెండ్స్, ఎర్రగా అయిపోయినాయి. వెనకాల ఊరేగింపు చేశారు. అంటే చేసి మినిమం ఒక వన్ ఇయర్ అవుతుంది, వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది ఊరేగింపు చేశారు. ఇక్కడ మనకి శ్రీరాముడు
గుడి లోపలికి వెళ్ళిన తర్వాత మాల అనేది అయ్యగారికి ఇచ్చాను. తను తీసుకెళ్ళి ఆంజనేయ స్వామి మెడలో మాలను వేశారు. సో చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. మనము ఒక కోరికని సంకల్పం చేసుకొని ఆ కోరిక నెరవేరాలి అంటే మనము ఆంజనేయ స్వామికి ఇలా యాభై ఒకటి కానీ, ఇరవై ఒకటి కానీ, నూట ఒకటి కానీ తమలపాకులతో ఆకుల మీద శ్రీరామ అని రాసి మనం మనసులో సంకల్పం చేసుకొని స్వామివారికి ఆ మాల అనేది మనము సమర్పిస్తే మనకి మళ్ళీ హనుమాన్ జయంతి లోపు ఆ కోరిక అనేది నెరవేరుతుంది. సో నాకు నేను ఒక సంకల్పంతో ఈ మాల అనేది వేశాను. నెక్స్ట్ ఆ కోరిక నెరవేరాలని నేను కోరుకున్నాను. సో ఎవరైనా ఇలా చేయాలి అనుకుంటే హనుమాన్ జయంతి జూన్ ఫస్ట్కి వస్తుంది కదా, ఆ రోజు చేయండి, చాలా మంచి జరుగుతుంటుంది. స్వామివారికి తమలపాకులు అంటే చాలా ఇష్టం కదా, ఆయనకి ఇష్టమైనవి ఇచ్చి మనము ఆయనని మనకి నెర కోరిక అనేది నెరవేర్చాలని కోరుకుంటున్నాము.
ఇక ఇది పెడుతుంది. దక్షిణ కూడా ఇక్కడే పెట్టాలంట. సరే పెట్టి పెట్టు, ముట్టుకోకు.
కాబట్టి తనకి స్వామివారిని చూడండి, తమలపాకులు వేసిన తర్వాత చాలా అందంగా ఉన్నారు కదా, చాలా మంచిగా అనిపించింది నాకైతే. చాలా ప్ర టెంపుల్కి వెళ్ళి వచ్చిన తర్వాత చాలా ప్రశాంతంగా ఉంది. సో అట్లా చేసిన తర్వాత మనసుకు కూడా చాలా ప్రశాంతం అనిపిస్తుంది. మీరు కూడా మీ కోరికను సంకల్పం చేసుకొని అలా చేసుకోండి, చాలా మంచిది జరుగుతుంటుంది.
ఎక్కువ నేను తమలపాకులు పూజ అంటే టెంపుల్కి వెళ్ళి తమలపాకులతో పూజ చేయించుకునేదాన్ని, కానీ మన దండ అనేది ఇప్పుడు వేసానండి. సో చాలా మంచిగా అనిపిస్తుంది. ఆయనకి తమలపాకులు అంటే ఇష్టం. వడలతోటి కూడా వేస్తారండి వడల మాల, అది కూడా ఒకసారి వేయండి, అది కూడా మంచిది. వెంటనే కొబ్బరికాయ అనేది కొట్టేసాను. ఆ కొబ్బరికాయ కొట్టి తర్వాత మళ్ళీ లోపల టెం లోపల రాముల వారి గుడి లోపలికి వెళ్ళిపోయాను.
నాకు కూడా ఉంచలే నువ్వు.
మా పాపకి పసుపు కుంకుమ ఉంచుకోకుండా మొత్తం నువ్వే పెట్టావని అని అంటుంది. తర్వాత తను కొబ్బరికాయ కొడతావని అడిగిన, అంటే లేదు మమ్మీ నువ్వే కొట్టులే అని అన్నది. సరే అని నేనే కొట్టేశాను. కొన్ని కొన్ని పూజలు చేసేటప్పుడు మా అబ్బా చిన్న పాపకి చాలా ఇంట్రెస్ట్ అండి. ఎందుకంటే తను పూజలు ఎక్కువ చేస్తుంది. చిన్న పాప ఏ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేచి నేను టెంపుల్కి వెళ్తున్నా అంటే చాలు వెంటనే లేచి స్నానం చేసి రెడీ అయ్యి నేను రెడీ అయ్యి నేను కూడా వస్తా మమ్మీ అని అంటది. అంత ఇష్టము తనకి పూజలు ఇట్లా చేయడం అన్నా ఇష్టము. పెద్ద పాపకి ఇష్టం, కానీ అంత ఇప్పుడు తను చదువు చదువుతున్న టైం సరిపోవట్లేదు కాబట్టి తను తక్కువ అండి. కానీ చిన్న పాపకి చాలా ఇష్టము. మా దగ్గర ఉన్న కార్యసిద్ధి సీతారామాలయంలో చాలా ప్రత్యేకతలు ఉన్నాయండి.
ఉమ్? ఉమ్.
ఆ ప్రత్యేకతల గురించి అయ్యగారిని అడిగి అందరికీ తెలిసేలా చెయ్యాలి, కొంతమంది అయినా ఈ టెంపుల్కి వస్తే విషయం తెలుసుకుంటారని అయ్యగారిని అడిగాను.
జయ శ్రీరామ్, జయ జయ శ్రీరామ్. కార్యసిద్ధి సీతారామచంద్ర స్వామి వారి దేవాలయం, సీతారాంపురం, సూర్యాపేట. ఈ దేవాలయం ఎంతో గొప్పనైన విశిష్టత కలిగినటువంటి యొక్క దేవాలయం. దాదాపుగా సూర్యాపేటలో ఉన్నటువంటి యొక్క అన్ని దేవాలయాల కంటే కూడా ఒక గొప్పనైనటువంటి యొక్క ప్రత్యేకత సంతరించుకున్నటువంటి యొక్క దేవాలయం ఈ దేవాలయం. ఎందుకొరకంటే శంకుస్థాపన చేసి నూట ఇరవై రోజుల్లో దేవాలయం పూర్తయి నూట ఇరవై ఒక్కటవ రోజున ప్రతిష్ఠించటం జరిగింది. ఈ ప్రతిష్ట అష్టాక్షరి జీయర్ స్వామి వారి యొక్క స్వహస్తాలతోటి ఈ విధంగా ఈ యొక్క దేవాలయం శంకుస్థాప శంకుస్థాపన అదేవిధంగా ప్రతిష్ట జరగటం చాలా విశేషమైనటువంటి యొక్క ఇది. ఈ స్వామి శీఘ్రంగా ఫలితాన్నిచ్చేటువంటి యొక్క స్వామి కాబట్టి, శీఘ్రముగా ఫలితం ఇచ్చేటువంటి యొక్క స్వామి కాబట్టి శ్రీ కార్యసిద్ధి సీతారామచంద్ర స్వామి అని నామకరణం చేయటం జరిగింది. అది కూడా అష్టాక్షరి స్వామి వారే దీనికి ఆ విధమైనటువంటి యొక్క నామకరణం చేయటం జరిగింది.
ప్రధానంగా ఇక్కడ ఎక్కువగా భక్తులు సంతానం కొరకు, అదేవిధంగా వివాహం కొరకు విదేశాలకు వెళ్ళేటువంటి యొక్క వారు వచ్చి ఇక్కడ నూట ఒక్క ప్రదక్షిణం చేసి కంకణ ధారణ కనుక చేసినట్లయితే తప్పకుండా మళ్ళీ వచ్చే సంవత్సరం శ్రీరామనవమి వరకు తప్పకుండా వారు కోరిన కోరిక నెరవేరుతుంది అని భక్తులకు ప్రగాఢమైనటువంటి యొక్క నమ్మకం. అదేవిధంగా శ్రీరామనవమి నాడు కూడా ప్రత్యేకమైనటువంటి యొక్క కంకణం కట్టడం జరుగుతుంది. ఇంకా ఎవరికైనా కానీ తీరని కోరికలు కనుక ఉంటే, తీరని బాధలు కనుక ఉంటే, గ్రహచార సంబంధమైనటువంటి యొక్క దోషాలు ఏమైనా కానీ ఉన్నా కానీ నూట ఒక్క ప్రదక్షిణాలు చేసి ముడుపు కట్టినట్లయితే ఈ ముడుపు కట్టినటువంటి యొక్క నూట ఇరవై ఒక్క రోజుల్లో వారి యొక్క కోరికే నెరవేరుతుంది. వారికి ఉండేటువంటి యొక్క కష్టాలు, దుఃఖాలు, బాధలు తొలగటానికి అవకాశం ఉంది. ఇటీవల ఈ మధ్యలోనే సుమారుగా రథసప్తమి రోజున ఇక్కడ నవగ్రహ ప్రతిష్ట, సుబ్రహ్మణ్య స్వామి ప్రతిష్ట, అరుణాచల శివలింగ ప్రతిష్ట చేయటం జరిగింది. ఈ విధంగా ఈ ప్రతిష్టలు అయిన తర్వాత విశేషంగా భక్తులు సూర్యాపేట వివిధ ప్రాంతాల నుంచి కూడా వచ్చి ఇక్కడ ప్రత్యేకంగా వాళ్ళు గ్రహచార సంబంధమైనటువంటి యొక్క దోషాలు, శని దోషాలు, కుజ సంబంధమైనటువంటి యొక్క దోషాలు, వీటికి సంబంధించినటువంటి యొక్క పూజలు కూడా నిరంతరంగా చేయించుకుంటూ ఎంతో గొప్పగా వైభవంగా వెలుగొందుతూ ఉన్నటువంటి యొక్క దేవాలయం కార్యసిద్ధి సీతారామచంద్రస్వామి దేవాలయం, సీతారాంపురం, సూర్యాపేట. జై శ్రీరామ్.
అయ్యగారు గుడి విశిష్టత గురించి చెప్పారు. సో చెప్పిన తర్వాత మేము ప్రసాదము తీసుకొని కొద్దిసేపు టెంపుల్లో కూర్చోవాలి కదా, ఒక ఫైవ్ మినిట్స్ అలా కూర్చున్నామండి. చిన్న మా చిన్న పాప చూడండి ఎట్లా చూస్తుందో నాకెళ్ళి. సో అయ్య అయ్యగారు వాళ్ళు కూడా మాట్లాడుకుంటున్నారు. అందరూ వచ్చి వెళ్ళిపోతున్నారండి టెంపుల్కి. సో మేము కూడా వచ్చినాము. వచ్చి పూజ చేయించుకొని కొద్దిసేపు కూర్చున్నాము.
లక్కీ.
కొద్దిసేపు కూర్చున్న పూజ చేయించేటప్పుడు మాత్రం వీడియో తీయలేదండి, ఎందుకంటే ఇద్దరం నేను మా పాప చేయించుకుంటున్నాం కదా, అందుకే వీడియో అనేది తీయలేదు. సో ఇప్పుడు వెళ్ళేటప్పుడు బయట కూడా ఆంజనేయ స్వామి దగ్గరకి అంటే సరేలే అని అక్కడికి కూడా వెళ్ళాను. స్వామివారిని కొంచెం చిన్న వీడియో అనేది తీశాను.
ఆహా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to our channel. So మన ఛానల్ని చూస్తూ ఉండండి. సో వీడియోస్ అనేది చాలా లేట్ అవుతున్నాయి, ఎందుకంటే పిల్లలకి ఎగ్జామ్స్ వల్ల అట్లా వీడియో అనేది పోస్ట్ చేయలేదు. సో ఇప్పుడు హాలిడే సమ్మర్ హాలిడేస్ వచ్చాయి కాబట్టి వీడియో అనేది పోస్ట్ చేసా. బాయ్.